ఇప్పుడు ఎంత దూరం పెట్టినావు?
నాలుగు ఫీట్లు పెట్టినా సార్, అచ్చు నాలుగు.
ఈ సంవత్సరం చూసుకో, మిగిలిన వాళ్ళకి మిగిలిన చూసుకోండి.
అదే అదే. ఆహా, ఇంకా ఈ మొక్కలు కూడా కొంచెం దూరం వేసేది ఉంటే
ఇది కూడా దూరము అంటే కొద్దిగా పర్వాలేదు, కానీ మరీ ఒక అడుగు ఒకటి ఉంటున్నట్టే ఉండేవాళ్ళు కొద్దిగా కష్టం.
గిట్ల ఉండాలి, ఈ మధ్యలో ఉంటుంది ఒకటి తీసేయాలి.
ఈ ఈ మధ్యలో ఉండే సెట్టు తీసేయాలి.
ఒక రెండు ఫీట్లు ఉండాలా సార్?
కనీసం అంటే నీళ్ళు మనకు పారకం ఉన్నాయి అనుకుంటుంటే ఇప్పుడు ఈ సెట్టు తీసేసిన ఇంత దూరం ఉంటే ఇప్పుడు ఇది వచ్చి మూసుకునేటప్పుడు మళ్ళీ ఇది కూడా మూసుకోవాలి కదా,
సార్ చెప్పు తీసేసి దూరం ఉంటుంది, మూసుకోవాలి. అదే సార్, ఎడల్పు మొత్తం రావాలి కదా. అందుకో
రావాలి కదా.
దాని బ్రాంచెస్ రావాలంటే ఫ్రీగా ఉండాలి.
ఆడికి సార్ అంటనే ఉంటాడు, నాకు తెలుసు ఇది ఎందుకు పెట్టినావు ఈ మందులు కొట్టుకునేవా, ఒక ధోరణి అయిపోయింది ఇక అది. మారాలంటే ఒకటేసారి
ఇప్పుడు ఎన్నిసార్లు అయింది మందు
ఒక్కసారి అయింది. నిన్న కొడదాం అనేసరికి వర్షం వచ్చింది.
వర్షాలు వచ్చి?
ఇలా కూడా ఇది పత్తి ఎనిమిది ఎకరాలన్నర పెట్టినా సార్.
ఇప్పుడు ఇది పత్తి ఎన్ని ఎకరాలు అంటే మీకేమో వర్షాలు పడ్డాయి. వర్షాలు పడని వాళ్ళు కూడాను మందులు కొట్టుకోవాలి.
అవును సార్,
ఎందుకంటే వర్షాలు పడగానే ఆల్రెడీగా కింద నుంచి తిండి దొరకవు.
దొరకదు, మీది నుంచి తిండి దొరకాలి.
కింద నుంచి తిండి దొరకదు. మీద ఏమో రసం పీల్చుకున్న పురుగులు ఉండింది అనుకో, ఉండే రసాన్ని కూడా అది గుంజుకుంటాయి.
అదే అదే సార్,
దానివల్ల నేనేమంటున్నానంటే మందు ఖచ్చితంగా కొట్టుకోవాలి. దాంట్లో మామూలు కెమికల్ కొట్టుకునే దానికి మనం కొట్టు మన మందులు కొట్టుకునే దానికి తేడాలు ఉంటాయి.
తేడాలు ఉంటాయి.
ఇది ఏమో మనం ఆయిల్ సంబంధించినవి మిగిలిన బలాన్ని కూడా మనం ఇస్తున్నాం కదా.
అదే
ఈ సెట్టు బలం వండుకుని మొత్తమే వర్షాలు పడకుండా ఒక పది పదిహేను రోజులు మిగిలిన వాళ్ళకి ఎండిపోయింది అనుకో, ఇప్పుడు పదిహేను రోజులకు మించి మనదేమో పదిహేను రోజుల తర్వాత ఎండేందుకు అవకాశాలు ఉంటాయి. ఆ పదిహేను రోజులు కూడా తట్టుకుంటాయి.
ఉంటాయి, తట్టుకుంటుంది మొక్క.
అందువల్ల నేనేమన్నా పత్తి పెట్టిన వాడు వర్షాలు పడినా పడలేదన్నా సరిగ్గా ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో కొట్టుకోవాలి.
అదే సార్,
మొత్తం కొట్టగానే పెట్టుకున్నారనుకో అవి ముడుసు ముడుసు పోతుంది, కింద ఉండేవి కూడా బలం దొరకవు.
పోతాయి పోతాయి పోతాయి, బలం తీసుకోదు.
సరే పత్తి మంచిగా చేయండి.
చేస్తాం సార్. ఎలా
దగ్గరే ఉండే చెట్లు మాత్రం ఒకటి రెండు పీకే, ఇంకా ఇప్పుడు ఆ చెట్టు అంతా పీకొచ్చు, రెండు చెట్టుకి మధ్యలో
అంటాడని చెప్పినా నేనే మీకు.
దాన్ని పీకి పీకి ఈడంతా ఈడంతా ఆడ ఆ రెండు చెట్టుకి మధ్యలో ఉన్నాయి చూడు.
మామూలు జాగ్రత్త కూడా పెడతాం సార్.
అదే ఇది ఇది ఇది
గీది
అది అది వీకై
యువతల యువతలు ఉండే ఉన్నాయి చూడు, దాని మధ్యలో ఉండేది, దాని అదే దాని మధ్యలో అట్ట అట్ట పీకుకు పోతుంటే ఇప్పుడు
అవతలి దాని పక్కంది అట్లా వీక్కున్న చేయనంత
ఇది ఓకే.
నువ్వు ఒక లైన్ అదంతా సరిపోతాయి.
సరే, ఇదో ఏడు పెట్టాల.
అవతల
ఈడ.
నా లైన్లు పీకి చూడు, నీకు అర్థమవుతుంది.
ఒక నాలుగు లైన్ నాలుగు లైన్లు పీకి చూడండి, అది ఎట్లా కాస్తుందని తెలుస్తాయి కదా.
పచ్చ మూతలు ఒక పక్క కొట్టుకోవాలి, తెల్ల మూత ఒక పక్క కొట్టుకోవాలి.
పచ్చ మూతలు ఒక్కసారి
ఒక సైడు.
ఒక సైడ్.
నీ ఎన్ని ఎకరాలు ఉంటాయి అన్ని ఎకరాల్లో ఒకటే దాళ ఉందా సరే ఇది సొమ్ము అది సొమ్ము కొట్టుకోవాలి.
Okay sir.
అర్థమైందా?
ఈ ఏడే పచ్చ మూతలు ఒక సైడు, తెల్ల మూతలు ఒక సైడు.
ఒక సైడు.
Okay sir.
ఇప్పుడు ఏడు ఎకరాలు ఉన్నాయి, మూడున్నర ఎకరాలకు పచ్చ మూతలు కొట్టుకో, మూడున్నర ఎకరాలు తెల్ల మూతలు కొట్టుకో.
మూడున్నర ఎకరాలకి కొట్టుకో.
కొట్టుకుని దీనికి దానికి ఏం తేడాలు ఉన్నాయని మాత్రం చెప్పాలి.
ఇప్పుడు ఇది ఎకరానికి ఒకటే కదా సార్?
ఎకరానికి ఒకటే.
ఇది రెండు సార్లకు వస్తుంది.
ఇది నీకు ఇప్పుడు రెండు రెండు సార్లు వస్తాయి నీకు.
రెండు సార్లు రెండు సార్లకు వస్తుంది. అవును సార్.
ఇది ఆయిల్ ఏడు ఉన్నాయా? సరే అది పెట్టి ఇది ఆయిల్ మాత్రం ఏడు ఉంది.
ఏడు సార్లకు ఒకసారికి మూడున్నర ఎకరాలకు మూడున్నర ఎకరాలకు కొట్టేస్తాం.
కొట్టుకో.
ఓకే
ఇంకా కావాలనుకుంటే నువ్వు మూడున్నర ఎకరాలు ఆయిల్ వేసుకోవాలి, నీ
ఇది ఎంత సార్?
వేసుకుంటాం.
ఆయిల్ వేసుకోవాలి.
Okay sir. ఇప్పుడు కొట్టమంటారా సార్ గారు?
కొట్టుకో.
ఓకే సార్ గారు.
ఇది వంద లీటర్ నీళ్ళగా వేసుకోవాలి మీరు.
వంద లీటర్లు, నాలుగు పంపులు,
నాలుగు పంపులు,
ఇరవై ఐదు
ఇరవై ఐదు లీటర్లు.
ఐదు పంపులు, ఇరవై ఐదు లీటరా నీది?
లీటర్ల ట్యాల్.
నాలుగు పంపులు ఒకటి ఒకటి ఏదైనా వేసుకో, వేసుకుని నాకు చెప్పాలి.
Okay sir. Okay sir.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.